ఇంకా మోడల్గా కుట్టాలని ప్లాన్ వేసాను.
కొండపల్లిలో ఉన్నటువంటి భక్తురాలు
వీరలక్ష్మి.
వీరలక్ష్మి గారు ప్రతి సంవత్సరం కూడా ఈ 14 సంవత్సరంలో కూడా మా గురించి ఎదురు చూస్తూ ఉంటారు. ఎప్పుడు వస్తారా గురువుగారు, ఎప్పుడు వస్తారా శిష్య బృందం అని వారికి తోచినటువంటి ఏదో ఒక ప్రసాదాలు పెట్టడం, ఆనందింపచేయడం అనేటువంటి చేస్తూ ఉంటారు. వీరి గృహానికి వచ్చినప్పుడు వీరు ఇదిగో గురువుగారికి అరటి డొప్పలతో, అరటి నారతో గురువుగారికి పాదరక్షలు కుట్టి పాదరక్షలు తొడిగినటువంటి భక్తురాలు. స్వామి ఇవి ఎప్పుడు మీ దగ్గర ఉంచుకోండి స్వామి, మీ ఇంట్లో ఉపయోగించండి స్వామి అని చెప్తున్నటువంటి స్వయంగా తొడిగి ఇస్తున్నటువంటి భక్తురాలు. ఇవి నాకు కాదు తొడుగుతా, హనుమంతుడికి, హనుమంతుడు గురువు గారికి, హనుమంతు గురువు గారికి అంటే హనుమంతు ప్రభువుకి ఈ పాదరక్షలు తొడిగారు. అది నా భావన. నాలో ఏ కొంచెం కూడా నేను స్వీకరిస్తున్నాను అనే భావన నాలో లేదు. స్వామి స్వీకరించారు. ఆ భావనతో ఉండబట్టే ఇంత కార్యక్రమం ఇంతవరకు ఈ కార్యక్రమం వచ్చింది. ఇక ముందు కూడా ఈ ప్రయాణం ఉన్నంత వరకు అలాగే వెళ్తుంది. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్. భక్తురాల్ని ఆశీర్వదించడం జరిగింది. జై శ్రీరామ్.
జై శ్రీరామ్.